దీప్తి బాయ్ ఫ్రెండ్ పేరేమన్నారు?
విశ్వబాబు.
విశ్వ. దీప్తి బాయ్ ఫ్రెండ్గా కాకుండా అతని గురించి ఏమైనా విషయాలు తెలుసా మీకు?
తెలీదు బాబు.
పోనీ విశ్వ ఫోటో ఏమైనా ఉందా?
లేదు బాబు. చిన్నప్పుడే నా మనవరాలు తన తల్లిదండ్రులను కోల్పోయినా పెంచి పెద్ద చేసి పెళ్లి చేద్దామనుకున్నా బాబు. అరవై ఐదేళ్ల ముసలాడికి తన మనవరాలు కిడ్నాప్ అయిందని తెలిస్తే ఆ గుండె ఎలా తట్టుకుంటుంది బాబు?
మీరు బాధపడకండి సార్, మీ మనమరాలు కాపాడే బాధ్యత నాది, నన్ను నమ్మండి.
సరే బాబు.
Sir.
Um. Coffee?
No sir, thank you.
ఆ దీప్తి కేసు ఎంతవరకు వచ్చింది?
సార్, దీప్తి గారి తాతయ్య ఇచ్చిన డీటెయిల్స్ ప్రకారం ఎంక్వైరీ చేస్తే అదొక ప్రీ ప్లాన్డ్ కిడ్నాప్ అని అర్థమవుతుంది. కానీ ఎవరు చేశారు, ఎందుకు చేశారని తెలుసుకునే ప్రయత్నంలో ఒకరోజు
Good morning sir.
Yeah Deepti వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు?
Divya Bharathi sir.
వెళ్ళి వాళ్ళిద్దరిలో ఒకరిని తీసుకురా.
Okay sir. Sir, Deepti friend Divya sir.
కూర్చోమ్మా. దీప్తి నీకు ఎప్పటి నుంచి తెలుసు?
చిన్నప్పటి నుంచి తెలుసు సార్.
ఓకే, మీ ముగ్గురు కలిసినప్పుడు మీరు చేసే ఫస్ట్ యాక్టివిటీ ఏంటి?
సెల్ఫీస్ తీసుకుంటాం.
సెల్ఫీ తీసుకోవడమా?
ఎస్ సార్, దీప్తికి సెల్ఫీస్ అంటే చాలా ఇష్టం. ఎక్కడికి వెళ్ళినా అక్కడ గుర్తుగా సెల్ఫీస్ తీసుకుంటాం.
అయితే విశ్వ తన జీవితంలో ఎలా వచ్చాడు?
ఎప్పట్లాగే మేము తీసుకున్న సెల్ఫీస్ చూస్తున్నప్పుడు ఒకరోజు
ఏ ఇది
ఉండే చూస్తున్నా.
అది
అరే
ఇది చూడవే,
చూడనివ్వే,
చూడనివి,
ఏ చూడనివే, ఇది చూడు.
ఇది చూడు బాగుంది కదా.
ఎవడే వీడు? నువ్వు దిగిన ప్రతి ఫోటోలోనే ఉన్నాడు.
వాడికి కూడా దీనిలాగే సెల్ఫీ పిచ్చి అనుకుంటా.
హే ఉండండి, ఎవరైనా ఆలోచిస్తుంటే
ప్రతి ఫోటోలో ఉన్నాడంటే నిన్నే ఫాలో చేస్తున్నట్టు కదే.
నన్నెందుకు ఫాలో చేస్తున్నట్టు?
హా, అప్పడగడానికి మొద్దు. అబ్బాయిలు అమ్మాయిలను ఎందుకు ఫాలో చేస్తారే?
ఎందుకు?
ప్రేమిస్తున్నానని చెప్పడానికి.
నీకు ప్రతిదీ అనుమానమే.
హా, నా మాట వినకపోతే ఫోన్లోనే కాదు, రేపు నీ వెనకాలే ఫాలో అవుతాడు.
సరే గాని వెళ్దాం పదండి.
హా.
ఇప్పటికైనా నేను చెప్పింది నమ్ముతారా? చూడు, వాడు మన వెనకాల ఫాలో అవుతున్నాడు.
హా?
ఆ?
అరే అది నిన్న మనం అనుకున్నట్టు. రండి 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 రండి.
ఆ, అది
ఈ కొమ్మ మీద ఉన్న కాకులు బాగా అరుస్తున్నాయి.
ఆ,
రండి రండి.
ఏంటి వీళ్ళు ఈరోజు మనల్ని వదిలేలా లేరు.
వీళ్ళేంటే మన వెనకే వస్తున్నారు?
ఉమ్, చూడు. ఆ, అవును కదా.
ఓహో, ఇదంతా ఆశ్రమం ఆశ్రమం బ్యాచ్ అనమాట. ఓహో, ఓకే పదండ్రా, మళ్ళీ వద్దాం. అరే ఈ టీ షర్ట్ ఎక్కడ కొన్నావు? బాగుంది, చాలా బాగుంది.
ఏంటయ్యా ఇంతమంది వెంట పడుతున్నారు? అసలు ఎవరు ఎవరిని ఫాలో అవుతున్నారు? మీకైనా క్లారిటీ ఉందా?
వాళ్ళ గురించి నీకెందుకే?
ఆ, ఊరికే నన్నైతే నో చెప్దామని.
అయ్యయ్యో, మాకంత ధైర్యం లేదండి. నేను ఫాలో అవుతుంది దీప్తిని.
అయినా మిమ్మల్ని ప్రేమించే దుస్సాహసం ఎవరు చేస్తారండి?
అవును,
రేయ్, ఏంట్రా వాగుతున్నారు? మా ఏరియాకి రారా, నాకెంతమంది లైన్ ఇస్తున్నారో చూపిస్తాను.
ఎవరో అదృష్టవంతులు.
Stop it! ఎంత తిరిగినా ప్రయోజనం లేదని చెప్పు భారతి.
అది కాదు దీప్తి, నేను చెప్పింది ఒకసారి విను.
నాకేం చెప్పొద్దు, నేనేం విన్ను, ప్లీజ్ వెళ్ళిపో.
నువ్వంటే నాకు ఇష్టం దీప్తి.
నీకెన్నిసార్లు చెప్పాలి నాకు ఈ ప్రేమ దోమ ఇష్టం లేదని?
అయితే ప్రేమించుకోకుండా డైరెక్ట్ పెళ్లి చేసేసుకుందాం.
ఏంటి కామెడీ చేస్తున్నావా?
మీ అమ్మాయిలు ఎప్పుడింతే, ఏదైనా సీరియస్గా చెప్తే కామెడీగా తీసుకుంటారు, కామెడీ చేస్తే దాన్ని సీరియస్ చేసేస్తారు. ఒకడు నీ వెనకాల పిచ్చి కుక్కలాగా తిరుగుతున్నాడంటే ఆడికి పనిలేక కాదు, నువ్వంటే ప్రేమ ఉంది కాబట్టి. నా ప్రేమను అంగీకరించే వరకు నీ వెనకాల తిరుగుతూనే ఉంటా. తిని పడుకోండి, పోండి.
ఆ గెస్ట్ ఎవరై ఉంటారే?
హ? వీడా స్పెషల్ గెస్ట్?
ఇతనేనా గెస్ట్?
ఇతనేనమ్మా నేను చెప్పిన స్పెషల్ గెస్టు. పేరు విశ్వ.
మాకు తెలుసు.
నమస్కారం అండి.
నమస్కారం.
విశ్వ తన సంపదలో నుండి ఎనభై శాతం మన ట్రస్టుకి రాసిచ్చాడు. ఇన్నాళ్లుగా మీరు నేను ఈ ట్రస్టు కోసం నిరంతరం కృషి చేస్తున్నా మన కష్టాలు అలాగే ఉన్నాయి. ఇప్పుడీయన రాకతో ఈ ట్రస్ట్లో ఉన్న కష్టాలన్నీ పోయి పిల్లలు మూడు పూటలా తృప్తిగా భోంచేస్తారు. బాబుకి ఆశ్రమం మొత్తం చూపించమ్మా.
అలాగే గురుగారు, పదండి.
ఉమ్.
రండి.
ఎంజాయ్.
ఓయ్, ఇక్కడికెందుకు వచ్చావు? నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా?
హలో మేడం, నేనేం రాలేదు. మీ సార్ ఫోన్ చేసి మరి పిలిస్తేనే వచ్చా.
అయినా వచ్చే అరకొర శాలరీలో సగం ట్రస్ట్కే ఇస్తే నువ్వేం తింటావు?
నాకంటూ ఎవరు లేరండి. నేను చిన్నప్పటి నుంచి అనాథగా పెరిగా. ఇప్పుడు పర్లేదులేండి, ఎంతో కొంత సంపాదించుకున్నా, ఉన్న దాంట్లోనే సహాయం చేస్తున్నా.
అయినా ఇంకోసారి అనాథ అనకు, నీకోసం అది. హా, అదే నేను దివ్య అందరము ఉన్నాం.
నిజం దీప్తి, నువ్వు నా జీవితంలోకి వస్తే నీ వాళ్ళందరూ నా వాళ్ళే. నీకేదో పెద్ద ప్యాలెస్ కట్టి మహారాణిలాగా చూసుకుంటాను నేను చెప్పలేను, కానీ నీకు ఏ లోటు రాకుండా మాత్రం చూసుకోగలను. నీకెప్పుడు నీ మీదున్న ప్రేమను ఎలా చెప్తే అర్థమవుతుందో నాకు తెలియట్లేదు. వెయిట్ చేస్తా, ఎన్నాళ్ళైనా వెయిట్ చేస్తా, నీ ప్రేమను పొందే వరకు వెయిట్ చేస్తా. వస్తా.